Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ జూన్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి తెలుసుకునే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దిగుమతి విషయానికి వస్తే మొట్టమొదటిసారి భాగ్యలక్ష్మి మండి వేలం పాటలు ప్రారంభ భాగ్యలక్ష్మి వైపు కానివ్వండి, ఇక కింది పక్క టీవీఎస్ సిఎంహెచ్ ఆ లైన్ కానివ్వండి, ఇక పాతాళం అంటే కింద పక్క ఇక ఆ లైన్ కానివ్వండి, ఇంకా మెయిన్ గేట్ కల్లా ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే టోటల్గా చూసుకుంటే కొన్ని కొన్ని మండీలకి దిగుమతి తగ్గినా కొన్ని మండీలు నేను ఎలాగ వచ్చినా చాలా మండీలు చూసుకుంటే ఒక 70% మండీలకైతే ఈరోజు నిన్న కంటే దిగుమతి అయితే పెరగడం జరిగింది. టోటల్ మీద దిగుమతి చూసుకుంటే ఒక 30% వరకు దిగుమతి అయితే భారీగా పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి మొదలై 150, 200, 250, 300 వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. 100 rupees to 300 rupees, 100 రూపాయల నుంచి 300 వరకు ఈ పొడికాయలు వేయడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు ఇవి చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు అంతా 400 నుంచి మొదలై 450, 500, 550, 600, 650, 700 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. 400 rupees to 700, 400 నుంచి 700 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు వేలంపాట్లు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవి చూసుకుంటే ఇవి 700 నుంచి మొదలై 750, 800, 850 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలో పలకడం జరిగింది. 700 rupees to 850, 700 నుంచి 850 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలో పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 850 రూపాయల నుంచి మొదలై 900, 950, 1000 రూపాయలు, 1000 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. 850 rupees to 1000 rupees, 850 నుంచి 1000 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ప్రతి మండీలోనూ 1020 రూపాయల నుంచి 1100 వరకు అయితే టాప్ రేట్లు పలికింది. ఒక్కొక్క మండీలో 1050, 1060, ఒక మండీలో 1100 ఇలా టాప్ రేట్లు పలికాయి. ఎక్కువ ఐటాలు క్లాస్ ఐటాలు ఎక్కువ చూసుకుంటే 850 నుంచి 1000 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. టోటల్గా అన్ని మార్కెట్లు అన్ని కాయలు చూసుకుంటే 700 నుంచి 1000 లోపల అయితే కాయలన్నీ ఎక్కువ 80% కాయలన్నీ 700 నుంచి 1000 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే ఈరోజు అయితే 200 ధర తగ్గడం జరిగింది. ఇక ఈరోజు ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.